తల్లిదండ్రులు కూడా కోరేది ఏంటంటే పిల్లల్ని బాగా చదివించాలి, చదువుకునే అవకాశాలు మీరు ఇవ్వండి. ప్రభుత్వం ఉంది, పిల్లల వెనకాల మేము నిలబడతాం. ఫీ రీయింబర్స్మెంట్ ఉంది, పీజీ ఫీ రీయింబర్స్మెంట్ తీసుకొస్తున్నాం. విదేశీ విద్యకి ఆల్టర్నేటివ్ మంచి మెకానిజం మేము డిస్కస్ చేస్తున్నాం, అది తీసుకొస్తాం. అంటే ప్రభుత్వం ఆలోచన డబ్బుల వల్ల పిల్లలు ఇబ్బంది పడకూడదు, వెనకబడి ఉండకూడదు. నేను స్టాన్ఫర్డ్లో చదివినప్పుడు అప్లై చేసినప్పుడు అప్లికేషన్లో ఎక్కడ కానీ మీ దగ్గర ఎంత డబ్బులు ఉన్నాయి, మీ బ్యాంక్ అకౌంట్ స్టేట్మెంట్లు ఇవన్నీ నేను ఎక్కడ అడగరు. అప్లై చేసిన తర్వాత అడ్మిట్ అప్లై చేస్తాం, దాని మాకు ఇంటర్వ్యూస్ ఉంటాయి. ఇంటర్వ్యూ అయిన తర్వాత అడ్మిషన్ లెటర్ ఇస్తారు. అడ్మిషన్ లెటర్ వచ్చిన తర్వాత అడుగుతారు, ఓకే మీ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ ఏంటి, స్కాలర్షిప్స్ ఇవ్వచ్చా, ఫైనాన్షియల్ ఎయిడ్ ఇవ్వచ్చా, లోన్లు అరేంజ్ చేయొచ్చా, అట్లా వాళ్ళు అడుగుతారు. ఎట్లా మనం కూడా ప్రభుత్వంలో ఆ విధానం తీసుకురావాలి, డబ్బులు లేక పిల్లలు ఇబ్బంది పడకూడదు అనేదే ప్రభుత్వం లక్ష్యం. గడిచిన కొన్ని సంవత్సరాలు విద్య ఒక రకంగా నడిచినా మళ్ళీ దాన్ని ట్యూన్ చేసి సరైన దారులు పెట్టే బాధ్యత ప్రభుత్వం తీసుకుంది. తల్లిదండ్రులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయాలనేదే ప్రభుత్వం నిర్ణయం. దానికి మన ప్రభుత్వం కట్టుబడి ఉంది.
సార్ సార్ మాది పార్వతీపురం మన్యం జిల్లా. మా మేనకోడలు లలిత సార్. లలిత మా చాలా పేద కుటుంబం సార్. తన గోల్ ఏమో డాక్టర్ సార్. బట్ మేము ఆ స్థా మాకు మనకంత స్తోమత లేదు, మేము చదివించలేమని చెప్తే తను రెండు రోజులు మాతో మాట్లాడడం మానేసింది సార్. అల్లికి
మొండిది.
ప్రభుత్వం ప్రభుత్వం తరపున సహాయ సహకారాలు అందించి తన ఫర్దర్ స్టడీకి సహాయ సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాను సార్. నేను కూడా డిఎస్సి ఆస్పిరెంట్ని sir. Eagerly waiting sir D S C.
రాజకీయంగా నేను చేయాల్సినంత చేశాను. ఈరోజే వచ్చేటప్పుడు మాట్లాడా సార్తో, విజయ్ సార్తో మేము మాట్లాడాము. డేట్స్ త్వరలో వస్తుంది, అంటే ఇంకొక ఐదు రోజులు ఐదు రోజులు Notification విడుదల చేయబోతున్నాం.
Thank you sir. Thank you thank you.
పాపకు వచ్చే ముందర డిఎస్సి డిఎస్సి విషయంలో నేను కొన్ని చెప్పాల్సిన అవసరం ఉంది. డిఎస్సి యాక్చువల్గా ఒక క్యాలెండర్ పెట్టుకుని నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నాం. దాంట్లో భాగంగా టెట్ ఎగ్జామ్స్ కూడా నిర్వహించాం. అదైన తర్వాత ఏబీసీ క్లాసిఫికేషన్ వర్గీకరణ విషయం కోర్టులో వచ్చిన తర్వాత అది ప్రక్రియ పూర్తయిందా చేయాలనేది ఒక నిర్ణయం తీసుకుంటాం జరిగింది. దానివల్ల డిలే అయింది తప్ప ప్రభుత్వానికి డిఎస్సి నిర్వహించాలని చిత్తశుద్ధి ఉంది. ఐదు రోజుల్లో నోటిఫికేషన్ ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. ఈరోజు రిపోర్ట్ కూడా ఎస్సీ కమిషన్ నుంచి తిరిగి వచ్చింది. ఈరోజు క్యాబినెట్ ఆమోదం తెలిపింది. ఈ రెండు రోజులు ఆర్డినెన్స్ ఇచ్చి మేము ముందలు తీసుకెళ్తాం. ఒక్క మీరేమనుకోతే ముందర పాపకు మైక్ ఇస్తాం, మళ్ళీ మీకు ఇస్తాను. నా పాప నాన్న భాష ఇక్కడ తల్లి బైపీసీనా?
బైపీసీ సార్.
మార్క్స్ ఎంత వచ్చినాయమ్మా?
ముందు nine eighty nine out of thousand sir.
అందరు చప్పట్లు కొట్టండి మరి, సీరియస్ ఉన్నారు. గుడ్. అదే మనం చాలా మనం ఏం చదవలేదు చేతిలో.
చిన్నప్పటి నుంచే నాకు డాక్టర్ అవ్వాలని కోరిక సార్.
ఎందుకమ్మా కోరిక ఎందుకు వచ్చింది?
అంటే నాలాంటి పేదవాళ్ళందరూ, నేను ఒక డాక్టర్ని అయ్యి నాలాంటి పేదవాళ్ళందరికీ సేవ చేసి ఉచితంగా వైద్యాన్ని అందించాలని కోరిక సార్ చిన్నప్పటి నుంచి.
సో ఇప్పుడు నీట్ కోచింగ్ అందజేయాలి,
నీట్ కోచింగ్కి సపోర్ట్ చేయాలి sir.
సపోర్ట్ చేయాలి, అంతే కదా? Hundred percent మిమ్మల్ని సపోర్ట్ చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఇక్కడ ఇంకా కొంతమంది ఉన్నారు నీట్ ఆస్పిరెంట్.
Thank you sir.
సో మీ మధ్యలోనే మంచి పోటీ ఉంటుంది అనుకుంటా ఇప్పుడు.
Yes sir.
మిమ్మల్ని అందరూ ఒక స్పెషల్ బ్యాచ్ తయారు చేయొచ్చు నీట్ కోచింగ్కి.
Yes sir.
Will definitely do that అమ్మా, ఎందుకంటే Support చేసే బాధ్యత మేము తీసుకుంటాం.
Thank you sir.
మేమందరం కూడా ఒకసారి మిగతా ఐఎస్ ఐఎస్ఎల్తో అదేవిధంగా రాజకీయ నాయకులతో మేము మాట్లాడి ఒక మాటలు చెప్పాలంటే పీ ఫోర్ కింద బాబు గారు కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కోరేది కేవలం డబ్బులు ఇస్తాం కాదు, సమాజం మాకు చాలా చేసింది, మేము ఇప్పుడు సమాజానికి చేయాలి. సో ఆ కుటుంబాన్ని, వ్యక్తుల్ని నర్చర్ చేయాలి, వాళ్ళ ఆస్పిరేషన్స్ అర్థం చేసుకోవాలి, వాళ్ళని గైడ్ చేయాలనేదే ఈ పీ ఫోర్ విధానం. అది బాబు గారు ఈరోజు కూడా క్యాబినెట్ మీటింగ్లో మమ్మల్ని అందరినీ వాయించారు. అభివృద్ధి కార్యక్రమాలు ఎటుగా జరుగుతాయి, పెట్టుబడులు వస్తాయి, కానీ అన్ని అనుసంధానం చేసి శాశ్వతంగా పేదరికం నుంచి బయటికి రావాలి. రావాలంటే అది ఏం చేయాలి, గైడెన్స్ కావాలి, అది చాలా కీలకమైంది. ఇప్పుడు మా ఫ్యామిలీలో స్టాన్ఫర్డ్ ఎంబీఏకి వెళ్ళి మొదటి వ్యక్తిని నేను. నా తర్వాత నాకు అర్థమైంది, ఓహో ఇది ఎట్లా క్రాక్ చేయాలి, స్టాన్ఫర్డ్కి ఎట్లా అప్లై చేస్తే వర్కౌట్ అవుతుంది నాకు అర్థమైంది. నాకు ఎక్స్పోజర్ వచ్చింది. బ్రహ్మని వెళ్ళింది, దాని తర్వాత భరత్ వెళ్ళాడు. సో అదేంటంటే ఎక్స్పోజర్. సో నాకు కూడా ఇప్పుడు పది మంది వచ్చా నేను అప్లై చేయాలనుకుంటున్నాను, నేను గైడ్ చేయగలుగుతున్నా. అది పీ ఫోర్ విధానం. సో సపోర్ట్ చేసే బాధ్యత మేము తీసుకుంటాం. Thank you.
Thank you sir.